నా పేరు బాలాజీ చిరబైన. అయితే చాలామంది అడుగుతున్నటువంటి సమాచారం ఏంటంటే మున్సిపల్ కమిషనర్ పోస్టులకు క్లియరెన్స్ వచ్చింది అని కింద కామెంట్ రూపంలో అడగడం జరుగుతుంది. ఇంకా ఒకవేళ వస్తే నెక్స్ట్ కార్వా ఏంటి, డైరెక్ట్గా నోటిఫికేషన్ వస్తుందా లేకపోతే గ్రూప్ 2లో భాగంగా భర్తీ చేసే అవకాశం ఉందా అనేది అడగడం జరుగుతుంది. ఇంకా చాలా సందర్భాల్లో కూడా మున్సిపల్ కమిషనర్ అనేది డైరెక్ట్గా భర్తీ చేస్తారా, మీరు మిగతా వార్డ్ ఆఫీసర్కి సంబంధించి కాకుండా మిగతా ఏ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి సమాచారం మీరు ఎందుకు పెట్టడం లేదు అని చాలామంది అయితే అడిగే ప్రయత్నం చేస్తారు. 992298 పోస్టులకు ఈ ఆమోదం ఇచ్చినప్పటికి కూడా ఇప్పుడు ప్రస్తుతం ఫైల్ పెట్టి భర్తీ చేయండి అని చెప్తున్నటువంటి విషయాలు, కొంత తెర మీదకి వస్తున్నటువంటి విషయాలు మాత్రం ఈ మనం స్పెసిఫిక్గా గత వీడియోలో చర్చించిన మళ్ళీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. జూనియర్ అకౌంటెంట్స్కి సంబంధించి పోస్టుకు సంబంధించి కానీ, ఇక ఏడబ్ల్యూకి సంబంధించిన విషయం కానీ, ఇక municipal commissioner and ward officer సంబంధించి, ఇక వార్డ్ ఆఫీసర్ సంబంధించి కూడా ఎన్ని రావచ్చు నోటిఫికేషన్స్ అని అంటే కూడా చాలామంది 3500 మొన్న అసెంబ్లీలో కూడా ప్రకటించారు కదా సార్ అని అన్నట్టు అంటారు. కానీ మనకున్నటువంటి సమాచారం ప్రకారం మాత్రం 1400 పోస్టులకు నోటిఫికేషన్ రావచ్చు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇక మున్సిపల్ కమిషనర్ది క్లియరెన్స్ అయిపోయిందా, ఆర్థిక శాఖ ఆమోదం అయిపోయిందా, నెక్స్ట్ కార్వాయి ఏంటంటే, ఇక ఒకవేళ ఆర్థిక శాఖ ఆమోదం అక్కడ దక్కినా కానీ నెక్స్ట్ మళ్ళీ అది కన్సల్ట్ ఏదైతే ఎంహెచ్యుడి ఉందో లేకపోతే మన మున్సిపల్ డిపార్ట్మెంట్ అంటున్నామో వాళ్ళకు చేరాల్సిందే. వాళ్ళకైతే ఇంకా సమాచారం లేనట్టయితే మనకు అర్థమవుతుంది. సరే, కాబట్టి ఒకవేళ వెంటనే ఆర్థిక శాఖ ఆమోదం ఇచ్చినంత మాత్రాన ఇంకా 2 నెలలకో 3 నెలలకో మున్సిపల్ కమిషనర్ నోటిఫికేషన్ వస్తుందని కాదు. ఒకవేళ దానికి ఆమోదం ఇచ్చిన ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం అడాక్ బేసులో క్రింది ఉన్నటువంటి వాళ్ళనే మున్సిపల్ కమిషనర్గా నియామకం చేసి కూడా ఆ పరిపాలన అనేది కంటిన్యూ చేయొచ్చు. ఇక తర్వాత కాలంలో ఈ మున్సిపల్ కమిషనర్కి సంబంధించి జోనల్ సిస్టానికి సంబంధించి ఇంకా పూర్తి క్లియరెన్స్ వచ్చిన తర్వాత వీటిని భర్తీ చేసే అవకాశం ఉంటుంది. ఇదంతా పట్టడానికి నాకు తెలిసి నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారం, నా వ్యక్తిగతమైనటువంటి ఐడియాలజీ ప్రకారం ఒక 5 నుంచి 6 నెలలు అయితే మినిమం పట్టొచ్చు గ్రూప్ 2 లాంటి నోటిఫికేషన్ రావడానికి. ఇప్పటికిప్పుడు ఆర్థిక శాఖ ఆమోదం ఇచ్చిన మున్సిపల్ కమిషనర్కి వెంటనే సపరేట్ నోటిఫికేషన్గా వేసి భర్తీ చేస్తారని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు లభ్యమవుతున్నటువంటి టెక్నికల్ సమాచారం, అథెంటిక్ సమాచారం ప్రకారం ఏంటి అంటే మున్సిపల్ కమిషనర్ని గ్రూప్ 2లో భాగంగా మాత్రమే భర్తీ చేశారు గత 2-3 గ్రూప్ 2ల విషయంలో 2008 నుంచి కూడా నాకున్నటువంటి ఐడియా ప్రకారం 2008 కావచ్చు, 11 కావచ్చు, 12 కావచ్చు, ఇప్పుడున్నటువంటి 16 గ్రూప్ 2 కావచ్చు. కాబట్టి మళ్ళీ కూడా కొంత ఏసీటీఓ ఖాళీలు ఉన్నట్టు, అదేవిధంగా ఏఎస్ఓలు ఖాళీలు ఉన్నట్టు, ఈ మున్సిపల్ కమిషనర్లకు సంబంధించి ఖాళీలు ఉన్నట్టు, సో ఇవన్నీ కలుపుకొనే గ్రూప్ 2లో భాగంగా భర్తీ చేసే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా మరి మున్సిపల్ డిపార్ట్మెంట్కి ఇమీడియట్లీ అవసరంగా సార్ మరి మీరు ఎలా చెప్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి అడాక్ బేస్లో వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు కింద ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ మాదిరిగా. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూడా పేపర్లో మనం వివాదం చూసినాం, డీటీలకు సంబంధించి గతంలో ఉన్న వాళ్ళని అడాక్ బేస్లో తీసుకొని వీళ్ళని పోస్టింగ్లు ఇవ్వకుండా నిన్న మొన్న వరకు కూడా ఆపినటువంటి సందర్భం తెలుసు. సో బహుశా నిజంగా కంటిన్యూ చేయాలి, రూల్ చేయాలి, పరిపాలన సౌలభ్యం అనేది కంటిన్యూ కావాలి అనుకున్నప్పుడు ఎవరి ద్వారానైనా కింద ఉన్నటువంటి అధికారుల ద్వారా కూడా వాళ్ళు నడిపించుకునే అవకాశం ఉంటాయి. దాంట్లో ఇంకా చాలా కార్వాయి కూడా ఉంటుంది. సో వెంటనే ఆర్థిక శాఖ ఆమోదం ఇచ్చినంత మాత్రాన నోటిఫికేషన్ తెల్లారేసరికి వస్తుందని కాదు. ఇంకొకటి, ప్రిపరేషన్లో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ మీరు ఉన్న ఉద్యోగాన్ని వదిలి మాత్రం ప్రిపరేషన్కు రాకండి. ఉన్న ఉద్యోగాన్ని కంటిన్యూ చేస్తూనే ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇంకా అలా అని నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే ప్రిపేర్ అవుతాం, అప్పుడు ఉద్యోగం బంద్ పెట్టి అన్నీ చదవచ్చు అని కూడా తప్పు. ఇంకొక విషయం, ఎవరైతే జెన్యున్గా హార్డ్ వర్కర్స్ ఉన్నారో, కష్టపడేటటువంటి వ్యక్తులు ఉన్నారో, మీ వెనక నేనున్నా, డెఫినెట్లీ నా మీద నమ్మకం ఉంచండి. ఏదో తెలివిగా ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి ఒక 2-3 నెలల్లో వాళ్ళు ఎగ్జామ్ ముందర కూర్చొని ఉద్యోగం కొట్టుకొని పోయేటటువంటి ఆ పద్ధతి మీతో పోల్చినప్పుడు మీకంటే తక్కువ హార్డ్ వర్క్ చేసినప్పటికి కూడా వాళ్ళు సక్సెస్ కావడానికి ఏదైతే ఉందో ఆ సక్సెస్ మంత్ర నా ద్వారా ఈ మన do or die channel ద్వారా డెఫినెట్లీ మీకు అందుద్ది. సో ఎవరైతే జెన్యున్గా హార్డ్ వర్క్ చేసి కష్టపడాలి అనే తత్వం ఉందో వాళ్ళకి డెఫినెట్లీ ఛానల్ నుంచి ఒక మంచి స్మార్ట్ వర్క్తో కూడినటువంటి హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. ఫస్ట్ సక్సెస్ కావాలంటే ఈ 4 ప్రిన్సిపల్స్ మాత్రం మీలో ఉండాలి. ఇవి లేకపోతే మాత్రం మీరు కాంపిటేటివ్ ఫీల్డ్కు రాకుండా మీకు వేరే సోర్స్ అయినా చూసుకోండి. Definitely dedication, hard work, commitment, perseverance అనేది లేదా పర్సిస్టెన్సీ అనేది మీకు ఈ 4 మాత్రం ఉండాలి. డెడికేషన్, కమిట్మెంటు, ఇక పర్సివరెన్సీ, హార్డ్ వర్క్, ఈ 4 ఉంటేనే మీరు కాంపిటేటివ్ ఫీల్డ్కి రండి. వచ్చే వరకు ఇక్కడ ఏదో ఉద్యోగాన్ని చూసుకుంటూనే మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఉద్యోగం చేస్తున్నాం కదా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను మొదలు పెడతా బయటకు వచ్చి కూర్చుంటే మాత్రం ఉన్న ఉద్యోగం పోతుంది, ఇక్కడ సక్సెస్ కూడా రాకుండా ఉంటుంది. డెఫినెట్లీ ప్రిపరేషన్ అనేది ఏ ఉద్యోగం చేస్తున్నా రెగ్యులర్గా కొంత 3-4 గంటలు చదివే ప్రయత్నం చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో పోస్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక మీకు ఏదైనా ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం కూడా అందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you very much.